హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదా బై రోడ్డు కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే రాదండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేవి రావంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టి వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మీ పేరు మీకు వెహికల్ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్టి అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఇస్తానండి. మహి మహింద్రా X U V five hundred W ten variant అండి. Diesel version, auto transmission vehicle అండి. నెంబర్ ప్లేట్ తీసేసి కొత్త టీఆర్ స్టిక్కర్ వేసినామంటే షోరూమ్ నుంచి డెలివరీ చేసిన వెహికల్ ఏ విధంగా ఉంటుందో యాజ్ it is అదే విధంగా వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. రెండు వేల పదిహేడు ఎనిమిది నెలల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. మీరు ఆయిల్ చేంజ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఆయిల్ చేసి ఆయిల్ చేంజ్ చేసి ఒక మూడు వందల కిలోమీటర్లు తిరిగిందండి. Every one kilometre record available ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ కూడా పంపిస్తానండి. నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక సిక్స్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయండి. స్టెప్ మీటర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి. షోరూమ్ చూసిన స్టెప్ మీటర్ ఏ విధంగా ఉందో అదే విధంగా అవుతుందండి. అన్ని టైర్లు కూడా షోరూమ్ చూసిన టైర్స్ అవుతున్నాయి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. బాన్లెట్కి కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ది వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది, మీరు చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్, చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. వెహికల్కి కీలెస్ ఎంటర్ అవుతున్నాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ ఒక సిక్స్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి.
మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. All over India all over ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది అవైలబుల్ ఉంటుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. Driver side electrical seat adjustment అయితే ఉంటుందండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. Company fitted leather seat covers అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. క్రూజ్ కంట్రోల్ ఉంది. నలభై ఒక్క వెయ్యి ఎనిమిది వందలు తిరిగిందండి. నలభై ఒక్క వెయ్యి ఎనిమిది వందలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లలో ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో, సీట్లలో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ కూడా ఉంటుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ కానీ అటువంటివి అయితే ఏం రావడం లేదండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా దొరుకుతాయండి. ఇది సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఫస్ట్ కంపెనీ పేరు మీద ఉండేది, తర్వాత ఇండివిజువల్ పేరు మీద అయితే మార్చుకోవడం జరిగింది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎక్కడ రస్టింగ్ కూడా లేదండి వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక sixty percent back side tyre position కూడా ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. మహింద్రా X U V five hundred W ten variant automatic transmission vehicle అండి. డీజిల్ వర్షన్ చూసుకోండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అదే విధంగా అవుతుందండి. జాక్ జాక్ రాడ్ పని అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. స్టెప్ని టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్ని టైర్ చేసుకుంటే సీల్ టైర్ అవుతుంది, స్టెప్ టైర్. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ చాలా రేర్గా దొరుకుతాయండి ఇటువంటి బండ్లు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేవండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. అదాను దాను ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా XUV five hundred W ten variant అండి, diesel version, auto transmission vehicle. రెండు వేల పదిహేడు ఎనిమిది నెలల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఒక వెయ్యి తిరిగిందండి. Every one kilometre record available ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ కూడా పంపిస్తానండి. ఈ వెహికల్ వచ్చేసి ఫస్ట్ కంపెనీ పేరు మీద ఉందండి. దాని తర్వాత ఇండివిజువల్ పేరు మీద మార్చుకున్నారు. ఒకటే ఓనర్ అండి, కానీ ఫస్ట్ కంపెనీ పేరు మీద తీసుకున్నారు కాబట్టి ఇండివిజువల్ పేరు మీద మార్చుకున్నారు. అందుకని సెకండ్ ఓనర్ అయితే వెహికల్. రెండు వేల పది రెండు వేల పదిహేడు ఎనిమిది నెలల బండి అండి, సెకండ్ ఓనర్ వెహికల్. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై వేలు తిరిగిందండి, నలభై ఒక్క వెయ్యి తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయండి. స్టెప్నర్ ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. ఐదుకి ఐదు టైర్లు కూడా షోరూమ్ చూస్తున్న టైర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అవుతున్నాయి. కీలెస్ ఎంట్రీ అవుతుందండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.